Hi, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే ఊరు వెళ్ళాక ఫస్ట్ డే vlog అనమాట. సో నేను ఊరు వెళ్తూనే వీడియో తీయాలి అనుకున్నా, కానీ కంగారు అయిపోయిందనమాట. నేను ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చి ఇవన్నీ సదురుకుని నా జాకెట్లు మిషన్ మీద ఇచ్చా అన్ని టెన్షన్స్లో నేను అసలు వీడియో తీయాలని మర్చిపోయాను. అక్కడికి బస్సు మిస్ అయిపోతుంది అనమాట. లాస్ట్ బస్సు నైన్ థర్టీకి ఉంటుంది మాకు. సో అది కూడా మిస్ అయిపోతుందని చెప్పి అయితే సడన్గా వెళ్ళి పెళ్లి కూతురు
పెళ్లి కూతురు ఏ పిల్లనే మా మర్దలు, చిన్న మర్దలు.
తెలుసా అందరికీ. ఇంకా లేచి బయట పనులన్నీ చేసుకుని ఇంకా ఇంట్లో వంట అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు వంకాయ ఆలుగడ్డ టమాటా అయితే వండుతున్నాను. ఈ వంట చేసి తినేసిన తర్వాత మళ్ళీ ఎర్రమన్నుకు ఏమో వెళ్ళాలి. సో అది నాకు అంతగా పేరు గుర్తులేదు కానీ ఎర్రమన్నుకే వెళ్ళాలి. ఇంకా కొంచెం లేట్గా వెళ్దాము, చి చల్లబడ్డాక వెళ్దామని చెప్పి ఆగామన్నమాట. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గరనే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అంటే నాకు పెళ్ళి అనేది ఐడియా లేదనమాట. బేసిక్లీ ఆంధ్ర సైడ్ పెళ్ళి నేను ఒకటో రెండో చూసుంటా, తెలంగాణ పెళ్ళి ఫస్ట్ టైం దగ్గర నుంచి. మా బావ కూతురుది అయింది కానీ అప్పటికే మనకి ఇంత మైండ్ మెచ్యూరిటీ లేదు. సో ఇప్పుడే అన్ని క్లారిటీగా తెలుసుకున్నాను కొంచెం కొంచెం. ఎర్రమన్ను అంటే వెళ్తారు ఏం చేస్తారు అనుకున్నా కానీ అది తోడు ఏమంటే తవ్వి తీసుకొస్తారని అసలు నాకు ఐడియా లేదు. సో ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళి అన్నీ ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేస్తున్నాను అనమాట నేనైతే. ఇంకా సిటీలో జరిగే పెళ్ళిళ్ళు వేరుంటాయి, మళ్ళీ పల్లెటూరులో జరిగే పెళ్ళిళ్ళు వేరుంటాయి కదా. సో అక్కడ మనకి దొరికి దొరకక అన్నీ చేస్తాము. కానీ ఇప్పుడు ఎర్రమన్ను అనగానే స్టోర్స్లలో కూడా దొరుకుతున్నాయి, షాప్లలో కూడా దొరుకుతున్నాయి. కమాన్ రేణుకా,
కమాన్ కమాన్,
జరుగు రేణు.
ఎయ్యి ఎయ్యి వెనక.
లాస్య
దగ్గర అడ్డపడతాము.
ఇట్లా పట్టుకో.
అది ఆడుకో ఆడుకోరి ఆ షాప్ కింద కోరి
నన్ను తీయమని
రాగా మాట్లాడి పోసిన బట్టి అక్కడ ఏడా ఉండే ఇలా ఎర్రమని
అనుకుంటున్నా.
నువ్వు ఉదవాక వచ్చి మమ్మల్ని దూరం అంటావు నువ్వు. ఏంది నాయన ఇది దొగనీకి బురద మాట బంక మాట దొరికితే వేసుకొని పోదాం.
అమ్మ మెత్తగా ఉన్నప్పుడు దొరికింది, ఇప్పుడు దొరికింది.
గడ్డి తీసేది పార తెచ్చిరా?
పారా తేవాలిగా.
అక్కడ చూడ, అక్కడ చూడు, బాగుంది.
పెద్ద వచ్చినావు పోవాలేనా? ఎవరి పెళ్ళి బాధ? ఆ పెళ్ళి మా పెళ్ళి అయిపోయింది, పోవాలి. ఏమంటే ఈ పచ్చేలా వచ్చింది ఏమైరా మనకు? ఎవరా ఎన్నో చేస్తారు.
నేనా పెట్టుకో. అమ్మ మొక్కినావమ్మ బలమని
మొక్కలే ఎవరికి మొక్కలా మొక్కలా అందులో వాడు వచ్చింది మొక్కిగా. అమ్మా ఎవరేటో కాని మొక్కు, ఎర్రపండేట రాకాని మొక్కు తప్ప అక్కడ మళ్ళీ.
దండం పెట్టుకోదు.
అమ్మ తవ్వు తప్పుడే దండం పెట్టాను.
ఈమెమనుకుంటుందో భారతమ్మ బాగా ఎక్కువైంది, చాలా
మొక్కుతావని అంటున్నా, నేనేమంటున్నా, మొక్కలేదు మొక్కవని
దొంగొచ్చిందా?
అది అక్కడ దొబ్బు తౌడు
చెప్తున్నా.
మంచినీళ్ళేనా? ఆపునాని. ఇంకా ఎర్రమన్ను తీసుకెళ్ళేటప్పుడు తంగేడు పువ్వు అయితే పెట్టాలని చెప్పి ఇక్కడ దగ్గరలో ఉంటే తీసుకొచ్చారనమాట అక్క వాళ్ళిద్దరు వెళ్ళి. సో ఇట్లా గంపలలో పెట్టుకుని వెళ్ళాలన్నమాట తంగేడు పువ్వు. ఇంకా మా పొట్ట అయితే అక్కడే ఉంటానంటుంది, మళ్ళీ అది ఎక్కడ కాలు మీద పడిద్దా అని చెప్పి మా అక్క లాగుతూ ఉంటే మళ్ళీ అక్కడికే వెళ్తుంది అనమాట. సో ఇంకా అంతలోకి ఐస్ క్రీమ్ బండి అటు ఇటు తిరుగుతూ ఉందన్నమాట. ఇంత ఎండలో చల్లగా తినాలనిపిస్తుంది.
చూడాలా దూడాలా
బాగానే లేస్తుందా?
చూడాలా దూడాలా చూడాలా కాదు సరళ చూడాలా. ఎట్లా అట్లయితే ఎర ఎత్తుకొని పోతే అయిపోతుంది.
ఏమంటారు మొన్న కొంచెం అంటుండు.
ఆన్ చేసిన పువ్వులు పెట్టే
గడపర పట్టుకోరు వెనక.
మరి ఎర్రమన్ను
అవులే మారేమో తెలుసులే జర, మేము మాకు తెలుసు కానీ మేము హైదరాబాద్లో ఊరోళ్ళమే కానీ.
ఇంటికి పోయేటాలకు ఏడు కావాలి.
దే నీ చున్ని ఇక్కడదే.
నాదెందుకు? ఐదు మంది
ఎత్తుకురా.
ఓకే.
తీరాదు మరి.
మా అంటే వంద రూపాయల కన్నా ఎక్కువ కావు మా
ఏం ఎక్కువ అయితే ఇది అంట పది రూపాయలే. ఏడ పెడుతురు అది? బండికేసారమ్మా ఏనుకోండి. అల్లింత అల్లింత ఇంకో సంచిదేలే. మీరు ఇది తింటారా?
ఇంకా ఐస్ క్రీమ్ బండ్లు అయితే మనుషులు చూడంగానే ఆపేస్తారు కదా, సో ఇంకా ఫంక్షన్లు అయినా అంతే, మనుషులు కనబడినా అంతే. ఇంకా మా దగ్గర కూడా వచ్చేసరికి ఇంకా ఎండకి మాకు కూడా తినాలనిపించి ఇంకా తింటున్నాము.
రావే.
బీస్ బీస్ రూపాయలు ముప్పై బీస్.
నీకు కాదా?
అమ్ముతుంటాడు అమ్ముతుంటాడు మీ అన్న.
ఇటు మళ్ళీ వదిన.
మమ్మీ బాయ్.
వదిన ఆఫ్ చేసి. ఏ ఎంతసేపు ఉందా?
ఏక మమ్మీ తీసుకో.
ఇంకా ఐస్ క్రీమ్ అనగానే ఏదో బాగుంటుంది అనుకున్నాను, కానీ అస్సలు టేస్టే లేదనమాట. దాని బదులు కూల్ డ్రింక్ తీసుకున్నా బాగుండేది అనిపించింది. ఇంకా తిన్నాం కదా, ఇప్పుడు ఉంటుంది అనమాట మెయిన్ టాస్క్ నాకు. అక్క వాళ్ళైతే మోస్తారు, ఇంకా మొయ్యాలన్నమాట ఇప్పుడు. ఇంకా అక్క వాళ్ళకంటే కొంచెం అలవాటు ఉంది, మోస్తారు. కానీ నేను అసలు ఎప్పుడు మోయలేదు. కానీ ట్రై చేద్దామని మోయడానికి ఎత్తుకున్నాను. కానీ కొంచెం దూరం వెళ్ళంగానే ఇంకా అసలు నాకు ఈ తల మీద పెట్టుకోవడం అస్సలు అలవాట్లేదు. ఇట్లా భుజం మీద పెట్టుకోవడం మోస్తానేమో కానీ ఇక్కడ ఏదో మోసేదాని లేక తల మీద పెట్టించుకున్నాను. కానీ ముందుకెళ్ళాక సినిమా కనిపించింది నాకైతే.
ఇంకా మా అక్క వాళ్ళు కూడా వద్దు నీకు అలవాట్లేదుగా అన్నారు, కానీ అక్క నేనే ట్రై చేస్తా అని చెప్పి ట్రై చేశాను. మెయిన్గా ఏంటంటే నాకు ఈ తల మీద అస్సలు అలవాట్లేదు, ఇట్లా బిందెలు మోసినా కూడా సైడ్కి మోస్తాను, అట్లా అలవాటు ఉంది. ఇంకా వాళ్ళు గంపలు మోసిన వాళ్ళు నాకంటే ఇంటికి ముందు వచ్చి గంపలు కూడా దింపేశారు. నేను ఇది ఒకటి పట్టుకుంటూ వీడియో తీసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇదే మా ఇల్లు అనమాట. ఇక్కడ కొంచెం ఇంకా పందిరి వేయలేదు, అన్ని పనులు సగం అయిపోయినాయి నేను ఊరు వెళ్ళేసరికి. ఇంకా ఇది ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. టూ డేస్ వ్లాగ్ ఒకటి దాంట్లోనే పెడుతున్నాను. సో ఇంకా నెక్స్ట్ డే అయితే మాకు కొంచెం పని ఉందని చెప్పి అచ్చంపేటకి అయితే వెళ్తున్నాము. సో ఇంకా మా పొట్టి హాయ్ చెప్పమంటే చెప్తుంది. ఇంకా కొంచెం shopping చేయాలన్నమాట, అక్క శారీస్ తీసుకోవాలి, ఇంకా రేణుక బ్లౌజ్ కూడా కొంచెం పనులు ఉన్నాయని ఇంకా అందరం వెళ్తున్నాము అచ్చంపేటకి. కానీ మేము ఇంత టైం పడుతుందని అస్సలు అనుకోలేదు. ఇంకా మా బావ ఒక్కడు వెనక నుంచి ఉన్నాడు అనమాట, అసలు ఆటో కూడా ఖాళీ లేదు.
చేతి కనిపిస్తుంది అంట.
ఇప్పుడు పెట్టు,
రాలేదు చూడవే,
బాగుంది.
కొట్టాలి.
పట్టుకో మరి, నీకు తెలుసుగా. ఆయన జర కూడా నాదోనే. మెరూన్ కలర్ లేదా? మెరూన్ కలర్ కూడా ఉందా?
మెత్త కుంకుమ భర్తలు చూడ పెళ్లిళ్ళకు సార్లకు కిలో కిలోలు అమ్ముతున్నా నేను.
అందుకోసమే
చేయికి పట్టాలి జర.
కుంకుమ చేకి పట్టే కళ్ళ.
మెయిన్గా ఫంక్షన్ అంటే పసుపు కుంకుమ అనే కదా, ఇంకా కుంకుమ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము. ఫస్ట్ కుంకుమతోటి స్టార్ట్ చేసాము. ఇక్కడ నుంచి ఉంటుందన్నమాట, తిరుగుతూనే ఉన్నాం నైట్ టెన్ వరకు. మా ఇంటి దగ్గర నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఏమో వస్తే అచ్చంపేట వస్తుంది అనమాట. సో అక్కడ అన్ని సామాన్లు దొరుకుతాయి మనకి. ఇంకా కుంకుమ తీసుకున్నాం. ఇంకా ఇంట్లోకి సామాన్లు కొన్ని తీసుకోవాలి, పెళ్ళి సామాన్లు రాస్తారు కదా, సో అవి అన్నీ తీసుకోవాలన్నమాట.
చేయికి నాకు బుక్క పట్టాలి.
మెరూన్ కలర్ కుంకుమ, మెరూన్ కలర్.
మెరూన్ కలర్ ఎంత కిలో?
అయ్యో పెట్టుకుంటారా? కృష్ణ ఒక్కడే దేవుడు.
అన్న అన్నది అయ్యో. ఇంకా మా అన్న అయితే వచ్చాడనమాట. కొంచెం పని ఉండి వాళ్ళు ఇటు సైడ్ వెళ్తుంటే రేణుకి ఇక్కడే ఉన్నాను అని చెప్తే ఆగారనమాట. సో ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటూ అసలు నన్ను వీడియో కూడా తీయట్లేదు అన్నని. వీడియో తీసుకుంటున్నా
పోతావా ఇక?
పో.
మళ్ళా పెళ్లికి పోదా.
ఇంకా మా పెద్దక్క అయితే బియ్యం మోసుకుంటుంది అనమాట. సో వాళ్ళ అమ్మ వాళ్ళు శారీస్కి డబ్బులు ఇస్తే ఆ చీరలు అయితే తీసుకుంటుంది. ఇంకా పొట్టికి, ఇంకా బావకి, అక్కకి శారీస్ సెలెక్ట్ చేస్తుంది అనమాట. మా అక్క శారీస్ సెలెక్ట్ చేస్తే మార్నింగ్ ఈవినింగ్ సిక్స్ నుంచి నైట్ టెన్ వరకు చేస్తూనే ఉందన్నమాట. ఒక్క షాప్లో కూడా ఒక చీర నచ్చలేదు. ఒక చీర నచ్చినా దాని రేటు మనకు నచ్చలేదు.
అంత లేదు చీర నూట యాభై అన్నావు.
బాక్స్ కన్నా
బాక్స్ ఏమవుతుంది చీర అయ్యి నూట యాభై బాక్స్ నువ్వే తీసుకో ఏమన్నా
అంత లేదు. నువ్వు ఇంతసేపు అని నేను ఐదు వందలు అని నేను అన్నా, నూట యాభై అని నువ్వు అన్నావు.
నేను బాక్స్కి అన్నా అంటున్నా.
ఏ వరకుది డిజైన్ది
డిజైనర్ ఇంకా వేరే చెప్పండి నాకు. చీర ఒకటేనా ఇప్పుడు?
ఆమె ఒక్కదానికి చీర
ఈమెకు తీసుకోవా?
ఈమె పేరు డ్రెస్
చూపి డ్రెస్ పాప.
చిన్న పాపకున్నాయి.
ఓకే.
ఇంకా ఇంతకు ముందు ఒక షాప్లో చూపించాను కదా, సో అక్కడైతే నచ్చలేదు. మళ్ళీ వేరే షాప్కి అయితే వచ్చాము. ఇది థర్డ్ షాప్ అనమాట. సో ఇక్కడ శారీ అయితే నచ్చింది, కాకపోతే రేట్ నచ్చలేదు అనమాట. సో ఇక్కడ చూస్తుంటే మా బావ చెప్పాడు వేరే షాప్లో రేట్లు తక్కువ ఉన్నాయి, ఇక్కడ వాళ్ళే పెట్టారు అచ్చంపేటలో వాళ్ళే అని చెప్పేసరికి మళ్ళీ అక్కడికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే మా రేణుక మాకు మాట ఇచ్చింది అనమాట, చీరలు కొని పెడతా అని. చెప్పు రేణుక, మా అందరికి చీరలు ఇప్పిస్తావు కదా?
ఇగో ఇట్లాంటి చీరలు కదా,
పక్కా ఇట్లాంటివే, వంద రూపాయల చీరలు కాదు.
ఇట్లాంటివి.
వంద రూపాయలు ఏం కాదు, కలకుర్తిలో తక్కువనే వస్తాయి తీసుకుంటా అని చెప్పి.
ఎట్లనే మేము మార్నింగ్ ఎప్పుడో తిన్నాం అనమాట. ఇంకా సాయంత్రం అయితే సెవెన్ అవుతుంది. అప్పుడు ఫుల్ ఆకలేస్తుంది అనమాట. తిరిగి తిరిగి ఆష్టకొచ్చింది అనమాట ఆకలికి దానికి. ఇంకా మా బావ అయితే ఇక్కడ ఫ్రైడ్ రైస్ ఇప్పించాడు. కాకపోతే స్పైస్ తక్కువ వేయమని చెప్పాడు అనమాట. మాకు అసలు టేస్టే నచ్చలేదు.
గుడ్డు ఇంకో ఇంట్లో ఉంటది లోపల.
ఇంకో గుడ్డు
ఇంకో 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 ఇంకో
గుడ్డు పిచ్చిది. Hi friends.
నేను తింటున్నా రేణుకనే అందిస్తావు.
ఫైనల్లీ ఈ షాప్లో అయితే శారీ తీసుకుందనమాట, పర్పుల్ కలర్ చాలా బాగుంది. సో ఇంకా ఈ షాప్లో రేట్లు కూడా చాలా తక్కువ అనమాట. నేను ఒక శారీ తీసుకెళ్ళాను హైదరాబాద్ నుంచి. సో ఇక్కడ నాకు పద్దెనిమిది వందలు పడింది, కానీ ఊర్లో పదిహేను వందలు. నేను లిటరలీ షాక్ అయిపోయాను అనమాట, ఏంటి అక్కడికి ఇక్కడికి ఇంత డిఫరెన్సా అని చెప్పి. కాస్ట్ అయితే చాలా తక్కువ ఉందనమాట. మేము పెళ్ళి అయిపోయి ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా కొన్ని శారీస్ అయితే తీసుకున్నాం, అది కంటిన్యూషన్ వీడియోలో పెడతాను. ఇంకా నేను పెళ్లి పనులు స్టార్ట్ అవ్వగానే కొంచెం ఎందుకు ఫీల్ అయ్యాను అంటే, పెళ్లి కార్డ్స్ ఫోల్డింగ్ అప్పుడు ఇది లేను నేను అని చెప్పి అనుకున్నా. కానీ నేను వెళ్ళాక పెళ్లి కార్డ్స్ అయితే సరిపోలేదనమాట. సో మళ్ళీ తీసుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు పెళ్లి కార్డ్స్ ఫోల్డ్ చేసి అట్లకి పసుపు కుంకుమ అయితే పెడుతున్నాము. సో ఇదే కాకుండా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా తీసుకొచ్చారనమాట. ఎన్ని కొట్టించినా మాకైతే సరిపోలేదు. ఇంకా మా రేణుక పేరు అయితే మారిపోయిందనమాట, లాస్య అని వచ్చింది. ముప్పల్లవారి పెళ్లి పిలుపు లాస్య రేణుక జాన్తో.
అయితే పెళ్లి కార్డులో బాగా నచ్చింది ఏంటి అంటే, మా అత్త పెళ్ళికి రండి రారండి మానస్, నిషిత్, నిఖిల్, రిషిత్, నిత్య. సో ఈ పేర్లు అయితే నాకు బాగా నచ్చినాయి అనమాట. సో కానీ నేను మీకు చూపిస్తున్న దాంట్లోనే ఒక మిస్టేక్ అయితే వచ్చింది. ఇక్కడ గణేష్ ఫోటో అయితే వస్తుంది, అదైతే మిస్ అయిందనమాట. స్టిక్కర్ అయితే అతకడం లేదు. ఇంకా నేనైతే షార్ట్ వీడియో కోసము ఫోటో అంటే పెళ్లి కార్డ్స్ అందరికి ఇచ్చేస్తాం, ఇంక ఇంట్లో ఉంటుందో లేదో ఇంకా చేపిస్తూనే ఉన్నారు, అయిపోతూనే ఉన్నాయి. నేనైతే ఒక వీడియో అయితే షూట్ చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది. సో అది కూడా పెడతాను. ఎందుకు అంటే పెళ్ళికి రమ్మని అని కాదు, పెళ్ళి అయితే అయిపోయింది. సో నాకు లైఫ్ టైం మెమరబుల్గా ఉంటుంది కదా. సో ఫొటోస్ అంటే పోతూనే ఉంటాయి, ఫోన్లు మారినప్పుడల్లా ఫొటోస్ పోతూనే ఉంటాయి, కానీ ఇవి లైఫ్ టైం మెమొరబుల్ ఉంటాయి కదా సో యూట్యూబ్లో అని చెప్పి కొంచెం నాకు ఫొటోస్ వీడియోస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట, ఇట్లా తీసుకోవాలి అని. కొంతమంది ఏమనుకుంటారంటే ఎప్పుడు చూడు ఫోను ఫొటోస్ వీడియోస్ అనుకుంటూనే ఉంటుంది అనుకుంటారు. కానీ యూట్యూబ్ పెట్టానని కాదు, ఇవాళ యూట్యూబ్లో సక్సెస్ వస్తుంది రాకపోతుంది, కానీ ఈ వీడియోస్ అనేది మనకు లైఫ్ టైం గుర్తుండిపోతాయి. ఎందుకంటే రేణుక నాకు చాలా స్పెషల్. సో తన పెళ్ళికి మేము ఇలా చేసామని చెప్పి గుర్తుంటుంది. కానీ మా ఫ్యామిలీలో నాకు వీడియోస్ ఫొటోస్ తీస్తారు, ఇంకా యూట్యూబ్ కోసం కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాను కూడా చెప్తారు మా బావ వాళ్ళు అందరూ, మా అక్క వాళ్ళు. సో చాలా సపోర్టివ్గా ఉంటారు అనమాట మా ఫ్యామిలీ అయితే నాకు. ఇంకా అందరు సపోర్ట్ చేస్తారు. కానీ మా మానస్ అయితే అసలు నన్ను వీడియో తీసుకొనియడు, వాయిస్ ఓవర్ ఇవ్వనివ్వడు. ఇంకా నేను వాయిస్ ఓవర్ మంచిగా ఇప్పుడు మూడు మంచిగా ఉంది ఇద్దాం అనుకునేసరికి పక్కన వచ్చి ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడనమాట. ప్రెజెంట్ కూడా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్క నుండి ఏదో ఒకటి అంటనే ఉన్నాడు, చూసారు కదా. ఇంక ఇక్కడ నుంచి పెళ్లి వీడియోస్ వస్తూనే ఉంటాయి, హల్దీ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.